తిరుపతి భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయ మరియు వేమన విజ్ఞాన కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు 128వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు విద్యాభ్యాసం భీమవరం వద్ద కొనసాగిందని, గొప్ప స్వాతంత్ర సమరయోధుడని, మన్యం ప్రజల కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనుడని, విద్యార్థులు దేశభక్తిని అలవరుచుకోవాలని తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వేమన విజ్ఞాన కేంద్రం కార్యదర్శి మల్లారపు నాగార్జున మాట్లాడుతూ బ్రిటిష్ వారికి సింహస్వప్నమై సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం సిద్ధిస్తుందని నమ్మిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అని కొనియాడారు. ఆత్మీయ అతిథి టెంకాయల దామోదరం మాట్లాడుతూ విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలను అలవర్చుకుని అల్లూరి సీతారామరాజును స్ఫూర్తిగా తీసుకోవాలని, మాతృభూమిని మాతృభాషను మరవకూడదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు అల్లూరి సీతారామరాజు నాటికను ప్రదర్శించారు. విద్యార్థులు అల్లూరి వేషధారణలో పోటీలలో పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు గురించి టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. వివిధ పోటీల్లో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ కమిటీ సభ్యులు, ప్రిన్సిపాల్ పద్మజ, వైస్ ప్రిన్సిపాల్స్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.